మమ్మీ మమ్మీ ఈరోజు పావని అక్క పుట్టినరోజు కేక్ చేసుకుందాం మమ్మీ.
కేకు యశ్వంత్ మామయ్య తెస్తున్నాడు. మనం పావని కోసం పాయసం చేద్దాం పా.
సరే మమ్మీ.
నెయ్యి అయితే కాగిపోయింది. జీడిపప్పు ద్రాక్ష అయితే ఏం చేసుకుందాం. సేమియా అయితే వేసేద్దాం. సేమియా అయితే ఏగిపోయింది, తీసేద్దాం. పాలు నీళ్లు, పాలైతే తెలిపోయాయి. సేమియా అయితే వేసేద్దాం. సేమియా అయితే ఉడికిపోయింది. చక్కెర అయితే వేసేద్దాం. ఏలక్కాయల పొడి, జీడిపప్పు, ద్రాక్ష, కొంచెం నెయ్యి. పావని, నీ కోసం కేక్ అయితే రెడీ అయిపోయింది.
ఆ, పాయసమా? సరేలే, పాయసం అన్నా తిందాం. అత్త, పాయసం చాలా బాగుంది అత్త.
నువ్వేం బాధపడబాకు పావని, యశు అన్న కేక్ పంపించున్నాడా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా నన్ను విష్ చేయండి.